చైత్ర పౌర్ణమి సందర్భంగా ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానం వారు చదురుగుడిలో చండీహోమం నిర్వహించారు. చండీహోమాన్ని ఋత్విక్కులు సాయి కిరణ్ శర్మ మరియు టిఏఎన్ శర్మలు దిగ్విజయంగా జరిపించారు. భక్తులు యావన్ మంది చండీహోమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు.
ఎంత విశేషం అంటే విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు అనేటువంటి వాక్యం. అంటే విద్య లేని వారికి విద్యా ప్రదానం చేయటం, యశస్సు లేని వారికి యశస్సునివ్వటం, లక్ష్మీ అనుగ్రహం లేని వారికి లక్ష్మీ అనుగ్రహాన్ని ఇవ్వటం. జనం కురు, జనం అంటే ఏమిటి? ఏదో ఒకరు చేస్తున్నటువంటి కార్యక్రమం గోత్రనామాలతో చెప్పిన వారికే కాకుండా ఎవరైతే ఈ యొక్క వాక్యములన్నీ వింటున్నారో వారందరికీ కూడా విద్య, యశస్సు, లక్ష్మి, ఆయురారోగ్య ఐశ్వర్యములన్నింటినీ కూడా అందరికీ ప్రసాదించమని అర్థం. దాంట్లో రూపం దేహి, జయం దేహి, యశోదేహి, విశోదేహి అనేటువంటి వాక్యములు. అదేవిధంగా ఎవరైతే వివాహాని కోసం చూస్తుంటారో వారికి, వివాహం కాని వారు ఎవరు ఉంటారో వారందరికీ కూడా పత్ని మనోరమాందేహి మనోవృత్తానుసారిణి పారిణి దుర్గ సంసార సాగరస్య కులోద్భవ అనేటువంటి వాక్యాన్ని ప్రస్తుతించారు. అంటే పత్ని మనోరమ అంటే ఏంటంటే ఎవరికైతే కొంతమందికి మనసులో ఇష్టమైనటువంటి వివాహం కాదో వారి చండీ హోమాన్ని నిర్వర్తించుకోవడం చేత వారి ఇష్టమైనటువంటి వివాహాన్ని ఆచరిస్తారు. అదేవిధంగా పత్ని మనోరమ అంటే విశేషమైనటువంటి ఫలితంతో చాలా విద్యావంతం యశస్వంతంగా ఉన్నటువంటి భార్యని ఇమ్మని అమ్మవారిని కోరుకుంటాం. పత్ని మనోరమ దేహి మనోవృత్తానుసారిణి పారిణి దుర్గ సంసార సాగరస్య కులోద్భవ అని అమ్మవారిని ప్రార్థన చేయడం చేత వివాహం కాని వారందరికీ కూడా వివాహాన్ని మనం ఇక్కడ కార్యక్రమం ద్వారా వారికి అవుతుంది. అదే అమ్మవారికి ఇక్కడ చూపిస్తూ
ఆయన చేత్తో ఇచ్చారు, మీకు వేసి వేస్తాను.
అయ్యే
జై తల్లి సర్వేశ్వర, చల్లగా ఆరోగ్యంగా
చతుర్భుజే చతుర్వక్త సంస్థుతే Parameshwari రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో దేహి అని వాక్యాన్ని ఇచ్చారు.
thank you thank you
అంటే నాలుగు భుజములు, నాలుగు భుజములు ఉన్నటువంటి ఆ దేవత ఇవన్నీ కూడా ఇమ్మని చెప్పని మనం కోరాం. అదేవిధంగా ఈ యొక్క అర్గళ స్తోత్రాన్ని పారాయణం చే రక్త బీజ వధే దేవి చండముండ వినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో దేహి అనే వాక్యం. అదేవిధంగా ఎవరికైతే అనారోగ్యం ఉంటుందో, ఎవరికైతే ఆరోగ్యం బాగోలేదో వారికి ఇక్కడ దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహిమే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో దేహి అనేటువంటి హోమం చేస్తాం. అలా చేసినప్పుడు ఏమైంది? దేహానికి ఏదైతే సౌభాగ్యము ఆరోగ్యము మనకు కావాలో ఆ ఆరోగ్యంతో పాటుగా ఉన్నటువంటి సుఖాన్ని కూడా ఇమ్మని అమ్మవారిని మనం ప్రార్థన చేస్తాం. విధేహి దేవి కళ్యాణం విధేహి పరమాశ్రయం, ఎవరికైతే కళ్యాణం కావాలో వారికి. అలాగే శత్రునాశనం శుంభస్యేవ నిశుంభస్య ధూమ్రాక్షస్య చ మర్దిని అనేటువంటి ఈ యొక్క శ్లోకాన్ని ఎవరైతే హోమం చేస్తారో శత్రునాశనం అనేది కలుగుతుంది. దీన్ని ప్రారంభం చేస్తూనే ఎవరైతే మహిషాసురుని యొక్క మహిషా మహిషాసురుని యొక్క మైక్ మైక్ మహిషాసురుని యొక్క స్తుతిని ఎవరైతే స్తుతిస్తారో, ఎవరైతే హోమం చేసుకుంటారో వారికి సుఖము అనేది అమ్మవారు ఇస్తుందన్నమాట. అదేవిధంగా చెప్పుకున్నప్పుడు చైత్ర పున్నమి రోజున ఈరోజు అమ్మవారికి చండీ హోమాన్ని నిర్వర్తించుకునే భక్తుల కోసం ఆ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే వారు అనుకున్నటువంటి సమస్త కార్యములు కూడా జయమవుతాయి చైత్ర పౌర్ణమి రోజు. చైత్రము సూర్యునికి కూడా చాలా ప్రశస్త్యమైనది. అందుచేత ఈ సంవత్సరం ఈ సంవత్సరం సూర్యుడు రాజై ఉండడం చేత ఈ యొక్క చైత్ర పౌర్ణమి కూడా చాలా విశేషం. ఎందుచేతంటే చైత్రము అన్నప్పుడు సూర్యుడికి చాలా విశేషమైనటువంటిది. సూర్యుడు ఈ సంవత్సరం రాజు అయి ఉండగా చంద్రుడు మంత్రి ఉన్నాడు. అంచేత పున్నమి చంద్ర ప్రభావము, చైత్రం సూర్య ప్రభావం అయినటువంటి ఈ యొక్క ప్రభావం చేత చైత్ర పౌర్ణమి నాడు ఈ యొక్క చండీ హోమాన్ని ఎవరైతే నిర్వర్తించుకుంటున్నారో, ఎవరైతే ఈ యొక్క చండీ హోమంలో పాల్గొన్నారో, ఎవరైతే ఈ యొక్క మంత్రాక్షర మంత్రములన్నీ కూడా వింటారో వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. మనం చెప్పుకున్నట్టుగానే సమస్త కార్యజయమునకి కూడా దీన్ని ఆచరించాలి తప్పకుండా. భక్తులు ఎటువంటి సమస్య ఉన్నా చండీ హోమాన్ని ఆచరించడం ద్వారా ఇంటి దగ్గర ఆచరిస్తే ఒక ఫలితం, దేవాలయంలో ఆచరిస్తే ఒక ఫలితం, సమూహంతో ఆచరిస్తే ఒక ఫలితం ఉంది. ఆ సమయంలో ఎవరైతే ఒక చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటారో అమ్మవారి యొక్క పున్నమి రోజు వారికి అన్నీ కూడా మంచి కార్యక్రమాలు తప్పకుండా జరుగుతాయి అనడంలో అతిశయోక్తి లేదు. ఇది నేను చెప్తుంది కాదు, ఎప్పుడో ఇది నేను రాసింది కూడా కాదు, ఋషులు రాసింది కూడా కాదు, ఇది భగవంతుడు అంటే స్వయంగా అమ్మవారే చెప్పినటువంటి విషయాలు. ఇంద్రాది దేవతలందరూ కూడా అమ్మవారికి స్తుతి చేస్తూ హోమాన్ని నిర్వర్తించుకుంటూ చాలా చక్కగా ఈ యొక్క ఋషి పరంపర ద్వారా మనకు వచ్చినది. అందుచేత బాలుడు పుట్టిన దగ్గర నుంచి మనం వెళ్ళిపోయేంత వరకు వచ్చేటువంటి సమస్త కార్యక్రమాల్లోనూ కూడా విద్యా ఉద్యోగ వ్యాపార అనేక విషయాల్లో ఎక్కడ ఎవరికి ఎటువంటి ఉన్నా చండీ హోమాన్ని నిర్వర్తించుకోవడం చేత తప్పక విజయాన్ని సాధిస్తారు. అదే చెప్పిందమ్మా, నన్ను ఆశ్రయించిన వారికి వారిని ఎందు నేను ఆశ్రయించుంటాను అని చెప్పింది. కానీ భక్తులు అమ్మవారి యొక్క పైడితల్లి వారి యొక్క అనుగ్రహంలో తల్లి జై జై తల్లి జై పైడి మాంబ. ప్రథమోధ్యాయం ప్రారంభమవుతుంది. రూపం దేహి జయం దేహి యశో దేహి విశో దేహి స్వాహ. దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి విశో దేహి స్వాహ. సురాసుర శిరోరత్ననిధృష్టచరణేంద్రియే రూపం దేహి జయం దేహి యశో దేహి విశో దేహి స్వాహ. విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం గురు రూపం దేహి జయం దేహి యశో దేహి విశో దేహి స్వాహ. ప్రచండ దేహి దర్పజ్ఞ చండికే ప్రదాజమే రూపం దేహి జయం దేహి యశో దేహి విశో దేహి స్వాహ. చతుర్భుజే చతుర్వక్త్ర సంస్థుతే పరమేశ్వరి. ఓం స్వాహ. ఇప్పటి వరకు కూడా చండీ హోమంలో వెళ్ళడం కోసం జరిగేటువంటి గణపతి పూజ, కలశమంత్రం, కలశ స్థాపన, బ్రహ్మ ఆవాహన, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి చండీపరాదేవత అయినటువంటి దేవతని హోమంలో ఆవాహన. చండీ హోమంలో తమలపాకు, చిన్న పసుపు, చిన్న కుంకుమ, ఒక పుష్పాన్ని వేయడాన్ని ఉవాచ అంటారు. ఆ ఉవాచలు ఒక్కొక్క అధ్యాయంలో ఇంత పరిమితి ఉంటుంది. ఈ యొక్క ప్రథమోధ్యాయంలో పద్నాలుగు తమలపాకులు సూచించబడ్డాయి. పద్నాలుగు తమలపాకుల్ని భక్తులు సర్దుకోవాలి. దాని తర్వాత ఆరో అధ్యాయం వెళ్ళిన తర్వాత ఈ యొక్క చండీహోమ విషయాన్ని విశేషాన్ని ఇంకా మనం తెలుసుకుందాం. జై తల్లి జై పైడి మాంబ. నమస్కారం చేసుకోండి. రాత్రి రాత్రి సంస్కృతం ప్రారంభమవుతుంది. తర్వాత ప్రథమోధ్యాయం ప్రారంభం. స్వాహ. స్వాహ. తస్య పాదపదాప్రాణోష భూవశమభోపా కోలా విధ్వంస స్వాహ. తస్య దేవ విధ్వంస ప్రబలనః న్యూనే భేదే కోలా విధ్వంస భేద స్వాహ. తతస్వమాయా భవతి అక్రాంతస మహాభాగ సేతాపురుష స్వాహ. మాతేంద్ర భేదశ్చేంద్ర పురస్రాధి బహుశా పద్మజాప్ర స్వాహ.
స్వాహ.
చండీబలాదేవతాయ నమః. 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 వేయండమ్మా. చండీబలాదేవతాయ నమః. చండీబలాదేవతాయ నమః. చండీబలాదేవతాయ నమః.
ఒక ఉవాచ ఇటుపక్క, ఉవాచ ఇటుపక్క, ఉవాచ అటుపక్క, అటు అటు వాయించండి.
సరే
పద్నాలుగుని ముగ్గురికి మంచసే.
సరే.
ఓం
రమేష్ గారు వచ్చారు, రెండు అక్షంతలు వేయండి.
ఓం సమాధాన
చండీబలాదేవతాయ నమః. చండీబలాదేవతాయ నమః.
మహామాయా ప్రేచే తయా వైశ్వదే విష్ణుదేవతాద్రమ స్వాహ.
చండీబలాదేవతాయ నమః.
శేషా ప్రసన్నాత్మా సావిత్య బ్రహ్మస్వాహ.
చండీబలాదేవతాయ నమః.
సంసారమేకృష్ణ చతుర్వేత్రేస్తే స్వాహ.
చండీబలాదేవతాయ నమః.
రాజోవాచ స్వాహ. భగ రాజోవాచ స్వాహ.
వేయండి
భగవంకః మహావేద స్వాహ.
అమ్మా. వాళ్ళు వేస్తున్నారు కదా, బాబు ఓడిపోయి ఇబ్బంది పడతారు ఎందుకు?
స్వాహ.
చండీబలాదేవతాయ నమః.
ఋషిరువాచ స్వాహ.
చండీబలాదేవతాయ నమః.
ఓం విద్యేషామూర్తిస్థితాస్తర్మం తథాపితత్సమోత్వాత్రదాస్తువితామస్మ దేవానాంకాదేవ్యాస్తు భూయేషు ఐం ఓం స్వాహ.
తల్లిదండ్రులు చేస్తున్నారు కదా, సరిపోతుంది. చండీబలాదేవతాయ నమః.
నమో దేవ్యై మహాదేవ్యై.
ఒక్క నిమిషం
వెలగపండు
అయ్యా, అయ్యా గురుగారు.
మీరు ఇటుపక్క వెళ్ళండి. చెప్పండి, గోత్రం చెప్పండి. నాలుగు గోత్రం వెలగపండు. జగదీష్ నామధేయస్య, నాగమణి నామధేయస్య.